అందరికీ నమస్కారం అండి. పవన్ కి భారీ అవమానం, తీవ్ర దుఃఖంలో ఫ్యాన్స్. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. దయచేసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఎన్నికల ప్రచారానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కేంద్రం పెద్దలు పిలవలేదా? ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి సైతం ఆహ్వానించలేదా? లేకుంటే ఆహ్వానిస్తే పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా? ఎందుకు వెళ్ళలేదు? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే ఆసక్తికర చర్చ నడుస్తుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత టీడీపీతో పాటు జనసేన సైతం ఎన్డీఏలో కీలక భాగస్వామి. అటు తర్వాత జరిగిన అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి పవన్ వెళ్ళారు. కానీ బీహార్ విషయానికి వచ్చేసరికి మాత్రం పవన్ వెళ్ళలేదు. టీడీపీ తరపున నారా లోకేష్ ప్రచారానికి వెళ్ళారు. బీహార్లో ఎన్డీఏ గెలిచింది. నితీష్ కుమార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ సైతం హాజరవుతారు. అయితే ఈ కార్యక్రమానికి ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్కు ఆహ్వానం అందింది. అయితే పవన్ కళ్యాణ్ను పిలవలేదా అనేది ఇప్పుడు ప్రశ్న. ఆ రెండు పార్టీల కలయిక వెనక ఏపీలో టీడీపీ కూటమి గెలవడానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్. మరి కూటమి కట్టడానికి కూడా ఆయనే కారణం. రాజకీయ అంశాలతో ఎన్డీఏకు తెలుగుదేశం పార్టీ దూరమైంది. బీజేపీతో ఆ పార్టీ చెలియ చేసేందుకు చేసిన ప్రయత్నాలు వర్కౌట్ కాలేదు. మరి ఆ సమయంలో పవన్ కళ్యాణ్ చొరవ చూపి తెలుగుదేశం పార్టీని బీజేపీకి దగ్గర చేశారు. అలా ఆ మూడు పార్టీలు ఒకటయ్యాయి. బలమైన పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించాయి. అయితే శతశాతం విజయం సాధించింది. జాతీయ స్థాయిలో సైతం పవన్ ప్రభావం పెరిగింది. దీంతో బీజేపీ సైతం పవన్ కళ్యాణ్కు ఎనలేని ప్రాధాన్యం కల్పించింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎన్డీఏకు మద్దతుగా పవన్ కళ్యాణ్కు ఆహ్వానం పంపింది. అదేవిధంగా ఇప్పుడు బీహార్ విషయంలో ఏం జరిగింది అనేది మాత్రం తెలియడం లేదు. పవన్ కళ్యాణ్ ఇటీవల పూర్తి స్థాయిలో పాలన పాలనపై దృష్టి పెట్టారు. సినిమా షూటింగ్లు కూడా లేవు. ఆయన నిత్యం సచివాలయానికి వచ్చి సమీక్షలు జరుపుతున్నారు. తన శాఖల ప్రగతిపై దృష్టి పెట్టారు. అయితే ఇప్పటి వరకు జరిగిన అన్ని అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారానికి దిగారు పవన్ కళ్యాణ్. చివరకు తమిళనాడులో బీజేపీ అనుబంధ సంఘాలు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి సైతం హాజరయ్యారు. అటువంటి పవన్ కళ్యాణ్కు బీహార్ ఎన్నికల ప్రచారానికి పిలవకపోవడమా అనేది ఒక ప్రశ్న. అయితే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నింటికీ ఆహ్వానాలు అందాయి. పవన్ కళ్యాణ్కు సైతం ఆహ్వానించి ఉంటారు. ఏదో కారణాలతో అయినా వెళ్ళలేదు. బీహార్లో ఎన్డీఏ గెలిచేసరికి కూటమి తరపున ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి ఘనంగా ఏర్పాట్లు చేశారు. ఏపీ తరపున సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్ హాజరవుతున్నారు. పవన్ కళ్యాణ్ విషయంలో ఎటువంటి ప్రకటన రాలేదు. దీంతో పవన్ కళ్యాణ్కు ఆహ్వానం లేదా అనే ప్రశ్న ఉత్పన్నం అవుతోంది. అయితే ఖచ్చితంగా ఆయనకు ఆహ్వానం ఉంటుందని, కానీ హాజరు కాకపోవడం వెనక ఏదో ఒక పెద్ద వ్యూహం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Thank for watching friends.